తెలంగాణలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయి. బకాయిలు రిలీజ్ చేస్తేనే సేవలు కంటిన్యూ చేస్తామని నెట్వర్క్ హాస్పిటల్స్ చెప్తున్నాయి. ఇక జనవరి నుంచి పలుమార్లు చర్చలు జరిగినా ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదంటోంది నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్. ప్రభుత్వం మాటిచ్చినట్లు నెలకు 100 కోట్లు రిలీజ్ చేయడంతో పాటుగా 1400 కోట్ల బకాయిల్లో కనీసం 350 కోట్లు తక్షణమే రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు అసోసియేషన్ ప్రతినిధులు. ఆరోగ్యశ్రీ సేవల నిలిపివేతపై స్పందించారు మంత్రి దామోదర రాజనరసింహ. నెట్వర్క్ ఆసుపత్రులకి ఆయన స్వీట్ వార్నింగ్ ఇచ్చారు కూడా. గత ప్రభుత్వం నెలకు 50 కోట్లు ఇవ్వలేదని, తాము నెలకు 100 కోట్లు ఇస్తామన్నా కూడా అని మాటిచ్చారు. ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించాలని కోరారు మంత్రి. ప్రజారోగ్య సేవలకి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలకి ఆరోగ్య సేవలో ఎటువంటి అంతరాయం కలగకుండా చూస్తున్నామని తెలిపారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ఎలేందర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎలేందర్, ఇవాళ మొదటి రోజు ఏ విధంగా గడిచింది? చాలా మంది పేషెంట్స్ తెలియకుండా, ఈ విషయం తెలియకుండా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అండ్ మంత్రి స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చినట్టు తెలుస్తోంది. మరి నెట్వర్క్ ఆసుపత్రి అసోసియేషన్ సంఘం ప్రతినిధులు ఏం చెప్తున్నారు?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశారు. నిన్న అర్ధరాత్రి నుంచి ఈ ఆరోగ్య సేవలు నిలిపివేస్తున్నట్టు ఆ నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించినటువంటి అసోసియేషన్ తెలిపింది. అయితే దీనికి సంబంధించి నిన్న రాత్రి రెస్పాండ్ అయినటువంటి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మా పరిస్థితిని అర్థం చేసుకొని మీకు ఇప్పటికే పెండింగ్ బకాయిలు ఏవైతే 1400 కోట్లు ఉన్నాయో దాంట్లో 100 కోట్లు ఇప్పటికే రిలీజ్ చేశాము. ఇంకా మిగతా రెగ్యులర్గా కూడా 100 కోట్లు రిలీజ్ చేయడానికి మేము ఒప్పుకుంటున్నాము అని చెప్పేసి కూడా ప్రభుత్వం రెస్పాండ్ అయిన చెప్పినప్పటికీ కూడా నెట్వర్క్ ఆసుపత్రులు మాత్రం మా సమస్య మాకున్నాయి, దాదాపుగా ఇప్పుడు మీ బకాయిలు ఇవ్వలేకపోవడంతో మేము ఆసుపత్రులకు మెయింటెనెన్స్ కావచ్చు, స్టాఫ్ జీతాలు కావచ్చు, మెడిసిన్స్ కొనలేని పరిస్థితిలో మేము ఉన్నాము. సో ఈ 100 కోట్లతో పాటుగా ఇమీడియట్గా ఒక 350 కోట్లను, 350 లేదా 400 కోట్లను రిలీజ్ చేయగలిగితే మాకు కొంత ఉపశమనంగా ఉంటుంది. దాంతో మా సమస్యలు కూడా కొంత తీరినట్టు ఉంటుంది. సో ఆ తర్వాత రెగ్యులర్గా 100 కోట్ల నుంచి 140 కోట్ల వరకు మీరు ఎవ్రీ మంత్ రిలీజ్ చేయగలిగితే త్వరగా మాకు ఈ రావాల్సినటువంటి బకాయిలు కూడా చెల్లింపు జరుగుతాయి. తద్వారా ప్రజలకు కావచ్చు, మాకు కావచ్చు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆరోగ్యశ్రీ సేవలు కావచ్చు, వైద్య సేవలు మేము అందిస్తాము అనేది నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించినటువంటి అసోసియేషన్ చెప్తుంది. అయితే దానికి సంబంధించి రీసెంట్గా రెస్పాండ్ అయినటువంటి మంత్రి మీడియాతో మాట్లాడుతూ మీకు ఇచ్చినటువంటి ఏదైతే స్వేచ్ఛని గౌరవించాలి, సో దాన్ని మిస్యూజ్ చేసుకోవద్దు అనేది ఒక రకంగా స్వీట్ వార్నింగ్గా ఇచ్చినట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే గత ప్రభుత్వంలో దాదాపుగా 40 కోట్లు, 50 కోట్ల వరకే పరిమితమైనటువంటి బకాయిల చెల్లింపు అనేది ఇప్పుడు మేము దాదాపుగా మీతో మాట్లాడిన తర్వాత 100 కోట్ల వరకు కూడా పెంచాము, ఇస్తున్నాము అని చెప్పి ఇస్తాము అని కూడా మాట ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి రీసెంట్గా 100 కోట్లు కూడా రిలీజ్ చేశాము. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీ పరిస్థితిని మాకు అర్థమవుతుంది, కానీ మా పరిస్థితిని కూడా మీరు అర్థం చేసుకోవాలి. సో మేము ఇచ్చేటువంటి స్వేచ్ఛను మీరు మిస్యూజ్ చేసుకోవద్దు అనేది కూడా ఒక రకంగా మంత్రి నెట్వర్క్ ఆసుపత్రులకు స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చారు. సో ఏదేమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడకుండా యథావిధిగా మేము ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటున్నాం అనేది మంత్రి దామోదర రాజనరసింహ చెప్తున్నారు. సో ఓవరాల్గా మంత్రి ఈ విధంగా రెస్పాండ్ అవుతుంటే మా నెట్వర్క్ ఆసుపత్రులు మాత్రం తప్పకుండా మాకు ఇమీడియట్గా 350 కోట్లు రిలీజ్ చేసి రెగ్యులర్గా ఎవ్రీ మంత్ 100-140 కోట్లు రిలీజ్ చేస్తే మాకు ఉపయోగపరంగా ఉంటుంది అనేది నెట్వర్క్ ఆసుపత్రులు చెప్తున్నటువంటి మాట.
Right, thank you Elender, thanks for the updates.